ఆడపిల్లలకు ఆత్మరక్షణ నిమిత్తం కుంఫు శిక్షణ అందరికీ అవసరమనేది తల్లిదండ్రులు గుర్తించాలని నరేందర్ రెడ్డి అన్నారు. International Shaolin kung fu Bruce martial arts academy chief organiser Elagandula Srinivas మూడోసారి నిర్వహించిన ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని ఆర్గనైజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రం నుండి దాదాపుగా 1000 మందికి పైగా హాజరైనట్లుగా తెలిపారు. ఈ పోటీలలో మంచిర్యాల జిల్లా dragon squad kung fu academy విద్యార్థులు బాలుర్లలోని ఒక్కొక్కరు, బాలికలలో ఒక్కొక్కరు గ్రాండ్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి, ఉపాధ్యక్షులు నిరంజనాచారి, వాగ్దేవి డిగ్రీ కళాశాల చైర్మన్ గోవిందవరం కృష్ణ, రాష్ట్రం కుంఫు సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
S Sai and N Srikanth.
ఈరోజు మూడవ రాష్ట్ర స్థాయి కుంఫు మరియు కరాటే ఛాంపియన్షిప్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో సుమారుగా 16 జిల్లాల నుంచి, వివిధ జిల్లాల నుంచి పిల్లలు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేసి మెడల్స్ సాధించడం జరిగింది. సుమారుగా ఒక 1000 మంది పిల్లలు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. వాళ్ళకి అన్ని విధాలుగా ఇక్కడ సౌకర్యాలు కూడా చేకూర్చడం జరిగింది. వాళ్ళు కటాల వివిధ కేటగిరీలో కటా విభాగంలో కానీ, స్పారింగ్ విభాగంలో కానీ వాళ్ళు మెడల్స్ సాధించడం జరిగింది. పిల్లలకు ఇలాంటి ఆత్మరక్షణ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఒక ఓన్లీ గేమ్కే పరిమితం కాకుండా మెంటల్గా, ఫిజికల్గా కూడా గేమ్ ఇది మనకి ఎంతో దోహదపడుతుంది. అదేవిధంగా ఈ సమయాలలో ఎంతో రకంగా ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క ఆడపిల్లలు ఖచ్చితంగా ఈ కరాటే అనేది కంపల్సరీ నేర్చుకోవాల్సి ఉన్నది. ఏంటంటే పిల్లలు కూడా, ఈ తల్లిదండ్రులు కూడా ఈ రోజులలో కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహం కొద్దీ చూపించి ఈ రోజులలో ఇప్పుడు ఈ రోజులో ఈ టోర్నమెంట్లో పేరెంట్స్ కూడా ఈ టోర్నమెంట్ కూడా రావడం జరిగింది.